Hi, welcome back.
Our hearts beat to the city streets.
Capsicum curry ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. రోటీ, చపాతీ, వైట్ అన్నంకి సూపర్గా ఉంటుంది. చాలా ఈజీ అండ్ tasty recipe.
As the chemicals, they take us higher.
నేను గ్రేవీ కొంచెం థిక్గా చేశాను, మీరు ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
It has just begun as she puts her hand in mine.
First కొన్ని చిన్నకాయ తీసుకున్న పీనట్, ఇవి వేయించండి. నూనె వేయకుండా ఫ్రై చేస్తున్నా. నెక్స్ట్ మసాలా ఐటమ్స్ వేస్తున్నా.
Never stop. As we shout from the top, we're gonna, we're gonna be.
ఇవి కూడా కొంచెం ఫ్రై చేశాక ఎండు కొబ్బరి కూడా వేస్తున్నాను. జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం నువ్వులు యాడ్ చేశాను ఇక్కడ.
We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night.
చల్లారాక మిక్సీకి వేస్తున్నా.
Pull the stars from the sky, just two
so next ఇందులోనే జింజర్, గార్లిక్, కొంచెం పసుపు, కారం, కొంచెం వాటర్ యాడ్ చేసి ఫైన్ పేస్ట్గా మిక్సీకి పెట్టేసేయండి. కొత్తిమీర కూడా వేసాను. ఈ మసాలా పేస్ట్ నేను capsicum లో నింపుతున్నా, స్టఫ్ చేస్తున్నా. నెక్స్ట్ కొంచెం నూనె వేసి జీరా, మస్టర్డ్ సీడ్స్ వేస్తున్నా. ఆనియన్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు కూడా వేసేయండి. ఇటు సైడ్ కొంచెం ఎండ ఎక్కువగా వచ్చింది, అందుకే వీడియో అంత కనిపించడం లేదు. అన్నీ వేసి బాగా మిక్స్ చేసేయండి.
It was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets.
Masala నింపుకున్న capsicum కూడా పెట్టేస్తున్నా. వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయండి చిన్న మంట మీద. నెక్స్ట్ కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. మీకు స్పైసీ తక్కువ అనిపిస్తే ఇంకొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక టమాటో, ఇవన్నీ వేసి టూ మినిట్స్ ఫ్రై చేయండి. వాటర్ యాడ్ చేసి ఫోర్ విజిల్స్ పెట్టేసేయండి. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలంటే వాటర్ ఎక్కువగా యాడ్ చేసేయండి. టేస్టీ అయిన capsicum curry ready. Thanks for watching.